ఉమ్మడి జిల్లాలైనటువంటి విజయనగరం కానీ శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాలు చూసినట్టయితే మనకి ప్రధానంగా ముందస్తు దశలో నాటుకి శ్రీకాకుళం సన్నాలు ఎంటీయు పది అరవై ఒకటి, ఎంటీయు పది అరవై నాలుగు ఇవి దీర్ఘకాలిక రకాలు. వీటితో పాటుగా స్వర్ణ రకం అనేది ముందస్తు నాటుకి అనుకూలమైన రకాలు. అలాగే వీటితో పాటుగా ఆలస్యంగా అంటే మధ్యస్థ దశలో నాటుకు అనువైన రకాలుగా చూసినట్టయితే ఒకప్పుడు వెయ్యి ఒకటి వేసేవాళ్ళం. వెయ్యి ఒకటి ప్రత్యామ్నాయంగా ఎంటీయు పన్నెండు పది సుజాత రకం, అలాగే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు మార్టేరు సాంబా, అలాగే దీంతో పాటుగా ఎంటీయు పదకొండు ఇరవై ఒకటి, అలాగే ఎంటీయు పన్నెండు ముప్పై తొమ్మిది శ్రావణి రకాలు మనకి మధ్యస్థ కాల పరిమితి రకాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇవి ముఖ్యంగా మనకి జూలై మొదటి వారంలో విత్తుకుని దాదాపుగా ఆగస్టు మొదటి వారంలో నాటుకోటానికి ఈ రకాలు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇవి కాకుండా ఇంకా విజయనగరము ఇతర ప్రాంతాల్లో మధ్యస్థ కాల పరిమితి రకాలు అయినటువంటి బీపీటీ ముప్పై రెండు తొంభై ఒకటి కానీ, అదే దీన్ని సోనామసూరిగా మనం చెప్తాం. దాంతోపాటుగా మనకి ఎన్ఎల్ఆర్ నాలుగు సున్నా సున్నా ఒకటి, అలాగే బీపీటీ ఇరవై నాలుగు పదకొండు ఇవి కూడా మధ్యస్థ కాల పరిమితి రకాలు. అంటే ఇరవై ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల కాల పరిమితిలో ఈ రకాలు దాదాపుగా చేరి మీద పడిపోకుండా ఆశించినటువంటి దిగుబడులు శక్తి ఉన్నటువంటి ఈ రకాలు కూడా మనకి ముఖ్యంగా అటు విజయనగరము ఆలస్యంగా మధ్యస్థ దశలో ముఖ్యంగా ఆగస్టు మాసంలో నాటేటువంటి ప్రాంతాలకి వీటికి అనుకూలంగా చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా ఆగస్టు ఆఖరికి సెప్టెంబర్ మాసంలో కూడా ఈ ఈ కాలువ చివారు భూముల నిండి లేదా ఆలస్యంగా చెరువులు నిండి సాగు చేయటానికి అనువైన రకాలుగా చూసినట్టయితే ప్రధానంగా చూసినట్టయితే మనకి ఎంటీయు పదకొండు యాభై మూడు చంద్ర అనే రకం, ఎంటీయు పదకొండు యాభై ఆరు అనే తరంగిణి రకంతో పాటుగా ఆ N L R three triple four nine అదే నెల్లూరు మషూరు చెప్తాం. దీంతో పాటుగా ఇటీవల కాలంలో నెల్లూరు రకం నుంచి వచ్చినటువంటి ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు ఇవి స్వల్పకాలిక రకాలు. ముఖ్యంగా మనకి ఆలస్యంగా నాట్లకి అనువైన రకాలుగా ముఖ్యంగా ఈ ప్రధానంగా ఈ ఉత్తర కోస్తా జిల్లాల్లో చూడొచ్చు.